మిత్రులందరికీ జై భీమ్. నేను మీ బొంగా సతీష్ కుమార్. చాలా రోజులుగా దళిత ప్రజా చైతన్యం ఏర్పాటు చేసిన దగ్గర నుంచి కూడా అనేక దళిత అలాగే ప్రజా సమస్యలపై నిత్యం స్టైల్లో స్పందించుకుంటూ రావడం జరుగుతుంది. ఈరోజు మీకు ఈ లైవ్లోకి వచ్చిన కారణం ఏంటంటే, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ప్రభుత్వానికి ఉపయోగపడకుండా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగపరుస్తూ ఈరోజు కాకినాడ జిల్లాలో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో జరుగుతూ ఉంది. అదేంటంటే, కొన్ని రోజుల క్రితం కాకినాడ జిల్లా పెద్దాపురం మండలంలో ఉన్నటువంటి దివిలి గ్రామంలో ఒక న్యూస్ రావడం జరిగింది. ఎస్టీ హాస్టల్లో వసతి లోపించింది, చాలా దయనీయ స్థితిలో ఉంది, హాస్టల్లో సౌకర్యాలు, పిల్లలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు అని చెప్పి ఒక న్యూస్ అయితే వైరల్ అవ్వడం జరిగింది. అది తెలుసుకున్న మేము ఎస్టీ హాస్టల్ సందర్శించడానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్ యొక్క రూమ్ చూస్తే అసలు హాస్టలేనా అనేంతగా అక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ కనిపిస్తుంది. అయినా నాకు జీతం వస్తుంది చాలు, ఇక పిల్లలకి నేనేమీ చేయాల్సిన పని లేదు, గవర్నమెంట్కి నేను కష్టపడవలసిన పని లేదు, ఇక్కడ వసతి లోపించినా, బిల్డింగ్ మరమ్మతులు జరగకపోయినా, పగుళ్ళు ఏర్పడినా, వర్షం పడినా, పక్కనే పెద్ద ఏలేరు కాలువ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అక్కడి నుంచి దోమలు వచ్చి ఇబ్బందులు పెట్టినా, దానివల్ల పిల్లలకి అనారోగ్య కారణం ఏర్పడినా పట్టి పట్టనట్టుగా అక్కడ ఉన్నటువంటి ఎస్టీ హాస్టల్ వార్డును అతను ఉద్యోగం నిర్వహించడం జరుగుతుంది. మేము వెళ్ళి చూసాం. అక్కడ ఉన్నటువంటి టేబుల్, ఆయన ఉన్నటువంటి రూమ్ని చూస్తే పక్కనే బుక్స్ ఉన్నాయి. ఆ బుక్స్ చూస్తే బూజు పట్టి ఎప్పుడో కనీసం ఒక్క రోజుకు ఒక్క రోజన్నా ఆయన రూముని క్లీన్ చేస్తారో లేదో తెలియదు, కానీ అటువంటి పరిస్థితుల్లో ఆయన ఉద్యోగం చేస్తూ ఉన్నారు. మేము చూసి చాలా దారుణంగా ఉంది సార్, ఈ యొక్క హాస్టల్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మీరు కేవలం గవర్నమెంట్ జీతం ఇస్తుంది చాలు, ఇంకా గవర్నమెంట్కి ఇక్కడ ఉన్న పిల్లలకి మనం ఏం కష్టపడాల్సిన పరిస్థితి లేదు అన్నట్టుగా మీరు వ్యవహరిస్తున్నారన్న తీరు మాకు అర్థమైంది.
మేము దీన్ని పై అధికారులకు తీసుకెళ్తాం, అసలు ఈ యొక్క పరిస్థితులు ఏంటని చెప్పేసి పైకి వెళ్ళి చూడడం, సందర్శించడం, పిల్లలతో మమేకమై మాట్లాడడం. అక్కడ కొంతమంది పిల్లలు మాకు, సార్ ఇక్కడ చాలా దారుణంగా ఉంది, రూములు ఎస్పెషల్లీ రూములు పగుళ్ళు రావడం, వర్షం పడడం, కిందనే కనీసం చాలా దారుణంగా కిందన పడుకుని పగుళ్ళు వచ్చినటువంటి పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి, ఆ రూములు గుంతలు ఏర్పడి ఆ గుంతల్లోనే వీళ్ళు ఉండడం జరుగుతూ ఉంటే మేము చాలా బాధపడి వెంటనే స్పందనలో ప్రజా పరిష్కార వేదికలో మేము కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అయితే అది జరిగిన తర్వాత కలెక్టర్ గారు వినతిపత్రం ఇచ్చిన తర్వాత అది స్పందనలో ఇవ్వడం, వెళ్ళడం, ఆ కంప్లైంట్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకోవడం, ఆ తర్వాత వీళ్ళు ఎంక్వైరీకి వెళ్ళడం జరిగిందని చెప్పడం జరిగింది. నేను అడిగాను సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ని, ఇక్కడ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సహాయ సాంఘిక సంక్షేమ అధికారిని, సాంఘిక సంక్షేమ శాఖ పెద్దాపురం వారు నాకు నేను ఇచ్చిన కంప్లైంట్కి వాళ్ళు స్పందించి, వై వాణి గారు అట ఆవిడ స్పందించి నాకు ఒక మీరు పెట్టిన కంప్లైంట్కి మేము విషయంపై మేము ఎలాగ స్పందించి మేము ఎంక్వైరీకి వెళ్ళామండి. అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ ఓనర్స్ రెంట్ కట్టకపోవడం వల్ల మరమ్మతులు చేయలేకపోతున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగిందండి అని చెప్పేసి నాకు ఒక 4 పాయింట్లతో రాసివ్వడం జరిగింది. అక్కడ పిల్లల్ని అడిగితే అసలు ఇక్కడ గవర్నమెంట్ కాలేజీలు ఎన్ని ఉన్నాయి, ఫస్ట్ ఫస్ట్ పిల్లల్ని అక్కడ ఉన్నటువంటి వార్డుని అడిగినటువంటి ప్రశ్న ఇది, ఇక్కడ గవర్నమెంట్ కాలేజ్ ఏమైనా ఉందా, డిగ్రీ కాలేజ్ కానీ, జూనియర్ కాలేజీ కానీ, లేక ఇంజనీరింగ్ కాలేజీ కానీ ఈ దివిలి గ్రామంలో ఉందా అని అడిగానండి. అక్కడ ఎటువంటి గవర్నమెంట్ కాలేజీలు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎటువంటి కాలేజీలు లేకపోవడం, అయినా అక్కడ 5 హాస్టల్స్ పనిచేయడం జరుగుతాం. అవి కూడా రెంటెడ్ బిల్డింగ్లు. రెంట్కి బిల్డింగ్ తీసుకుని బీసీలకి బాయ్స్ గర్ల్స్ 2 హాస్టల్స్, ఎస్టీలకి బాయ్స్ గర్ల్స్, ఎస్సీకి ఒక బాయ్స్ హాస్టల్ ఉంది. దాదాపు అక్కడ బీసీ హాస్టల్ బాయ్స్లో 160 మందికి పిల్లలు ఉన్నారు, గర్ల్స్ హాస్టల్లో 170 మంది ఉన్నారు, అలాగే ఎస్టీ గర్ల్స్లో 122 మంది ఉన్నారు, ఎస్టీ బాయ్స్ హాస్టల్లో 147 మంది ఉన్నారు, ఎస్సీ బాయ్స్లో 80 మంది ఉన్నారు మనకి ఇచ్చినటువంటి రిపోర్ట్లో. ఇది వీళ్ళందరూ ఎక్కడ చదువుతున్నారు, మీరు అందరూ దేనికి ఎక్కడ చదువుతున్నారని చెప్పేసి వాళ్ళని అడగగా, Kids college, Kakinada institute of technology అని చెప్పేసి ఒక కాలేజు అక్కడ ఉండడం జరిగింది. ఒకే ఒక కాలేజు, ఇంజనీరింగ్ కాలేజు. ఇంకొకటి అది కూడా బిఎస్ఆర్ అని చెప్పేసి జూనియర్ కాలేజు, అది ప్రైవేట్ కాలేజే, అది జూనియర్ కాలేజ్. జూనియర్ కాలేజీలో బిఎస్ఆర్లో ఎంతోమంది పిల్లలు, కనీసం 10 మంది కూడా ఈ హాస్టల్లో ఉంటూ 10 మంది కూడా చదవలేని పరిస్థితి, అక్కడ ఉండి వసతి కల్పించుకుని ఉండే పరిస్థితి లేదు. వీళ్ళందరూ కూడా కిడ్స్ కాలేజీ కోసమే ఈ 5 హాస్టల్స్ పనిచేస్తున్నాయి. అక్కడ పిల్లల్ని అడిగితే, బాబు మీరు ఏ పర్పస్ మీద ఇక్కడ ఏ కాలేజీలో జాయిన్ అవ్వడానికి వచ్చారు అని చెప్పేసి అంటే, మాకు అడ్మిషన్స్ టైంలో కిడ్స్ కాలేజీ యాజమాన్యం హాస్టల్ వసతి ఉంది అని చెప్పి అడ్మిషన్ చెప్పడం జరిగింది. అందుకనే మేము ఇంత దూరం వచ్చి జాయిన్ అయ్యాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎస్టీ హాస్టల్ ఎస్టీ వాళ్ళని, బీసీ హాస్టల్లో బీసీలని, ఎస్సీ హాస్టల్లో ఎస్సీలని కేటాయించి మాకు ఇక్కడ గవర్నమెంట్ వసతి గృహాల్లోనే మమ్మల్ని ఉంచడం జరుగుతుందామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. దాని మీద ప్రభుత్వ కాలేజీ ఎటువంటిది లేకుండా ఇక్కడ 5 హాస్టల్ పెట్టడానికి కేవలం మరి ఇన్ని రూపాయలు వెచ్చించి, అది కూడా రెంటెడ్ బిల్డింగ్లో వెచ్చించి, ప్రభుత్వం ఇంత డబ్బు వెచ్చించి ఒక కిడ్స్ కాలేజీకి ఉపయోగించే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకని ఆ కిడ్స్ కాలేజీ మీద అంత ప్రేమ ప్రభుత్వానికి, లేకపోతే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఎందుకు అంత ప్రేమ అని నా మొదటి ప్రశ్న పిల్లలతో మాట్లాడడం జరిగింది. అయితే నియర్ బై నేనేమంటానంటే, నా వాదన ఏంటంటే, కాకినాడ జిల్లాలో ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నది, అది కాకినాడ పరిధిలో ఉన్నాయి. అలాగే పెద్దాపురం దగ్గరగా సూరంపాలెంలో ఆదిత్య, అలాగే ప్రగతి, ఇవన్నీ కూడా నెంబర్ 1 కాలేజెస్. కిడ్స్ కాలేజ్ దివుల్లో ఉంది. నేనేమంటానంటే ఆదిత్యకు కానీ ప్రగతికి కానీ దగ్గరలో హాస్టల్స్ పెట్టలేదు, కానీ ఒక కిడ్స్ కాలేజీకి, దివుల్లో ఉన్నటువంటి కిడ్స్ కాలేజీకే 5 హాస్టల్స్ ఎందుకు పెట్టారు? కిడ్స్ కాలేజీ మీద ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి అంత ప్రేమ ఏంటి? సరే, నా వాదన ఏంటంటే పెద్దాపురం నియోజకవర్గానికి హెడ్ క్వార్టరు. ఇది పెద్దాపురం మండలంలో దివిల్లో ఉంది. పెద్దాపురంలో ఈ హాస్టల్స్ ప్రభుత్వ గృహాల్లో ప్రభుత్వం ఉన్నటువంటి స్థలాన్ని కేటాయించి ఈ యొక్క హాస్టల్ నిర్వహిస్తే బాగుంటుందని నా ఆలోచన. దీనికోసమే నేను ఫైట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే పెద్దాపురం నియోజకవర్గంలో పెద్దాపురంలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్థలం ఏదో ఒకటి ఉంటుంది. ఈ 5 హాస్టల్స్కి నెలకి రెంటు అలాగే పిల్లల మెయింటెనెన్స్కి దాదాపు 2 లక్షలు ఖర్చు పెడుతున్నారు ఒక్కొక్క హాస్టల్కి. 5 హాస్టల్కి 10 లక్షలు ఖర్చు పెడుతున్నారు నెలకి. ఇదే డబ్బుని పెద్దాపురంలో ఒక గవర్నమెంట్కి సంబంధించినటువంటి స్థలంలో బిల్డింగ్ కట్టడం కానీ, లేకపోతే ఆల్రెడీ కట్టి ఉన్నటువంటి బిల్డింగ్లో ఈ ఎస్టీ, ఎస్సీ, బీసీలని పిల్లల్ని, మగపిల్లల్ని అందరినీ ఒక చోట పెట్టడానికి గల ఇబ్బంది ఏంటి? ఇలా విడదీసి పాలించవలసిన పరిస్థితి ఏంటి? పిల్లలకు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ అని చెప్పేసి సెపరేట్ హాస్టల్ పెట్టవలసిన పరిస్థితి ఎందుకు? వాళ్ళు అందరూ కలిసి చదువుకునే ఒకే ప్లేస్ దగ్గరికి వెళ్ళి చదువుకుంటున్నారు వీళ్ళందరూ కూడా. హాస్టల్ కూడా స్పెషల్గా సెపరేట్ కమ్యూనిటీలను పెట్టి విభజించవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు ఇంకా ఈ కుల వివక్షత ఇంకా కొనసాగిస్తూ వాళ్ళందరినీ ఐకమత్యంగా ఉంచకుండా వీళ్ళందరూ చదివేది ఒక చోటే, అదే కిడ్స్ కాలేజీలో చదువుకుంటున్నారు వీళ్ళందరూ కూడా. ఎక్కడి నుంచి దాదాపు శ్రీకాకుళం ప్రాంతాల నుంచి కూడా, విజయనగరం నుంచి, వైజాగ్ నుంచి, ఈ చుట్టుపక్కల ప్రతి చోట నుంచి కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు చదువుకోవడం జరుగుతుంది. మరి దీనిపై ప్రభుత్వానికి ఇప్పటి వరకు తెలీదా, లేదంటే కేవలం కిడ్స్ కాలేజీ మీద ఉన్నటువంటి ప్రేమతో ఈ 5 హాస్టల్ నిర్వహించడం జరుగుతుందా? మా వాదన పెద్దాపురంలో పెడితే, ఈ హాస్టల్స్ వసతి పెద్దాపురంలో పెడితే ఇటు కాకినాడకి నియర్ బై ఒక వాదన అండి. దీన్ని మరి గవర్నమెంట్ ఏకీభవిస్తుందో లేదో తెలీదు, నేనైతే ఫైట్ చేయడం జరుగుతుంది. దీన్ని ఆల్రెడీ అంటే వాళ్ళు ఇచ్చినటువంటి నాకు నేను పెట్టిన కంప్లైంటు కిడ్స్ కాలేజీ యాజమాన్యం ఇలా హాస్టల్ వసతి ఉందని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టి హాస్టల్లో జాయిన్ చేసుకుంటుందని చెప్పేసి నేను చెప్తే, కంప్లైంట్ ఇస్తే కనీసం ఇలా ఎంక్వైరీ టైంలో కనీసం నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా, ఇంటిమేషన్ కూడా ఇవ్వకుండా వీళ్ళు ఎంక్వైరీకి వెళ్ళారండి. వాణి జే వై వాణి గారు అని చెప్పేసి సహాయ సాంఘిక సంక్షేమాధికారి వారు. ఏమండి మరి నాకు ఇలా కంప్లైంట్ పెట్టాను, మీరు వెళ్ళేటప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలండి అంటే మీకు ఇవ్వాల్సిన పని ఏం లేదండి అని చెప్పడం జరిగింది. సరే అండి, అయితే మీరు ఏవైతే ఎంక్వైరీ చేశారో నాకు ఇవ్వండి, నాకు నచ్చితే నేను చూస్తాను, లేదంటే తదుపరి యాక్షన్కి నేను వెళ్ళవలసి వస్తుంది, తర్వాత మీ ఉద్యోగానికి ఇబ్బంది వస్తుంది.
నేను చేసేది ఏమి ఉండదు మరి అని చెప్పేసి అంటే నాకు కొన్ని నేను పెట్టినటువంటి కంప్లైంట్కి ఇవ్వడం జరిగిందండి. అందులో దివిలి గ్రామంలో SC college boys hostel, ST boys college hostels, ST college బాలికలు హాస్టల్, బీసీ కాలేజ్ బాలుర హాస్టల్, ఇలా సుమారు 600 మంది విద్యార్థుల పైన వసతి గృహంలో వసతి పొందుతున్నారు. అంతేకాకుండా బిఎస్ఆర్ జూనియర్ కాలేజీ దివిలి విద్యార్థులు కూడా ఎస్టీ బీసీ హాస్టల్లో వసతి పొందుతున్నారు అని నా విచారణలో విద్యార్థులు తెలిపినారు. ఇక్కడ కిడ్స్ కాలేజీలో ఉంటున్నారని చిన్న పాయింట్ కూడా యాడ్ చేయలేదండి వాళ్ళు. బిఎస్ఆర్ కాలేజీలో ఉంటున్నారని నా యొక్క ఎంక్వైరీలో తెలిసింది, విచారణలో తెలిసిందని చెప్పేసి రాశారండి ఫస్ట్ పాయింట్. అంత దారుణం అండి ఇది. అక్కడ ఉంటున్న పిల్లలందరూ కూడా కిడ్స్ కాలేజీలో చదువుతున్నారండి. కావాలితే మీరందరూ కూడా ఎంక్వైరీ చేయొచ్చు, కావాలితే నేను చెప్తున్నాను. ఏమండి, రెండో దాంట్లో SC college boys hostel, ST college బాలికల హాస్టల్లో మైనర్ నుండి రిపేర్ల ఆవశ్యకత ఉన్నది, అది నిజమే. ఈ విషయంపై వసతి గృహ బిల్డింగ్ యాజమాన్యం అడుగా గత కొంతకాలం నుండి అద్దె బకాయిలు ఉండడం వలన రిపేర్లు చేయించుకోలేకపోతున్నామని తెలిపినారట. ఏమంటే ఈ రిపేర్లు అతి త్వరలోనే రిపేర్లు చేయిస్తానని బిల్డింగ్ యాజమాన్యం అంగీకరించారని చెప్పడం జరిగిందండి. అలాగే కిడ్స్ ఇంజనీరింగ్ యాజమాన్యం విచారించక kids college management HR girls hostel మాత్రమే ఉందని, కేవలం దానికోసమే ప్రసారం చేసుకుంటున్నామని తెలిపినారు. కిడ్స్ కాలేజీ యాజమాన్యం విచారణ చేయగానంటండి వాళ్ళకి ఓన్లీ గర్ల్స్ హాస్టల్ మాత్రమే మాకు ఉంది, మేము దానికోసమే పబ్లిసిటీ చేసుకుని పిల్లల్ని జాయిన్ చేసుకుంటున్నాం, మాకు ఎటువంటి ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ హాస్టల్ వసతి మా కాలేజీలో లేదని చెప్పుకుంటున్నారంటండి. మీకు వాళ్ళు ఇచ్చినటువంటి పాంప్లెట్ అంటే వాళ్ళు అడ్మిషన్స్ టైంలో వాళ్ళు ఏవైతే ప్రచారం చేసుకుంటారో అది కూడా మాకు ఇవ్వడం జరిగింది. అది మీకు చూపిస్తాను నేను, మీకు నేను ఫేస్బుక్లో పెడతాను దీన్ని కూడా, వాళ్ళు ఏ విధంగా పెట్టుకున్నారు అనేది మీకు వినిపిస్తాను. ఏమండి, చివరిగా గవర్నమెంట్ ఎస్సీ ఎస్టీ బీసీ కళాశాల వసతి గృహాలు విద్యార్థులు విచారించగా హాస్టల్ నిమిత్తం వారు కళాశాల యాజమాన్యానికి ఏ విధమైన ఫీజు చెల్లించలేదని, అదేవిధంగా వసతి గృహ సంక్షేమాధికారులు వార్డెన్లకు కానీ ఏ విధమైన ఫీజు చెల్లించలేదని విద్యార్థులందరూ తెలియజేసినారు. మేము దీని మీద మేమేమి ఎలిగేషన్ చేయలేదు. వాళ్ళకి ఫీజు కడుతున్నారు కానీ హాస్టల్ ఫీజు వసూలు చేస్తున్నారు కానీ బిల్డింగ్ ఫండ్ వసూలు చేస్తున్నారని కానీ మేమేమి వాళ్ళకి మేము దీని మీద మేము ఎలిగేషన్ తీసుకురాలేదు. వాళ్ళు కిడ్స్ కాలేజీ వాళ్ళు joint director social welfare department Kakinada వారికి ఇవ్వడం జరిగిందండి. జాయింట్ డైరెక్టర్ గారికి ఏమని, Kids college Divili false allegation raised by Shri B Satyanarayana alias Satish Kumar 8/7/2024న పబ్లిసిటీ చేస్తున్నాడు. ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. ఈ ఎలిగేషన్ తప్పు. మేము ఒక గర్ల్స్ హాస్టల్ మాత్రమే మేము నిర్వహించడం జరుగుతుంది, మిగతా ఏమీ మాకు సంబంధం లేదు, ఆ హాస్టల్కి మాకు సంబంధం లేదు, గవర్నమెంట్ అక్కడ ఎందుకు హాస్టల్ పెట్టిందో మాకే తెలియదు, పిల్లలైతే మా హాస్టల్లో చదువుకుంటున్నారని చెప్పేసి నాకు వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ అండి ఇది. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మా హాస్టల్స్ ఉన్నాయి అక్కడ, కానీ వారికి సంబంధం లేదు. కానీ అక్కడ ఎటువంటి ప్రభుత్వ కాలేజీలు కానీ ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీలు కానీ లేకుండా అక్కడ 5 హాస్టల్స్ ఎందుకు కిడ్స్ కాలేజీ మీద కానీ అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ కాలేజీల మీద ప్రేమతో పెట్టినట్టుగా నాకు అర్థమైందండి. మరి దీనిపై ప్రభుత్వం ఇంత ధనాన్ని వృధాగా ఖర్చు చేస్తూ ఉంటే ప్రభుత్వం చూసి చూడనట్టు ఎందుకు ఉంటుంది? లేక ప్రభుత్వానికి తెలియకుండా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ విధంగా నిర్వహణ చేస్తూ ఉన్నారా అనేది స్పష్టంగా నాకైతే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క నిర్వహణగా నాకు అర్థమవుతుంది. దాచిపెడుతున్నారండి. ఇది కూడా నేను చెప్పినటువంటి విషయాన్ని పిల్లలు నెంబర్ ఆఫ్ పీపుల్ ఎక్కువ మంది బిఎస్ఆర్లో అసలు ఒక కనీసం 10 మంది కూడా ఉండరు. బిఎస్ఆర్ జూనియర్ కాలేజీలో ఎక్కువ మంది పిల్లలు చదువుతున్న అక్కడ వసతి ఉండి చదువుతున్నది కిడ్స్ కాలేజీలోనండి. నేనేమంటానంటే అక్కడ 2 లక్షలు వెచ్చించి నెలకి పెట్టడం ఎందుకు, నాకు పెద్దాపురంలో ఇదే హాస్టల్ పెట్టండి, ఇటు సూరంపాలెం, ఆదిత్య, అలా కాకినాడ, అలా నియర్ బై దివిలి కూడా వెళ్ళడానికి అనువుగా పిల్లలకు ఉపయోగపడుతుంది. అవసరమైతే వాళ్ళు బస్సులు పెట్టుకుని వెసులుబాటు తెచ్చుకుంటారు అనే ఆలోచన నేను రేజ్ చేయడం జరిగింది. అయితే కిడ్స్ కాలేజీ వారి యొక్క అడ్మిషన్స్ టైంలో పెట్టినటువంటి పాంప్లెట్లో వాళ్ళు చెప్తున్నారు కదండి, మేము ఒక ఓన్లీ గర్ల్స్ హాస్టల్ మాత్రమే ఉంది, దానికోసం మేము పబ్లిసిటీ చేసుకుంటున్నాం, మిగతాది మాకు సంబంధం లేదని చెప్పుకుంటున్నారు. వాళ్ళు ఇచ్చిన దాంట్లో నాకు స్పష్టంగా నాకు దొరికారు వాళ్ళు. మీకు చూపిస్తాను. మీకు అంటే ఇందులో సరిగ్గా కనిపించకపోవచ్చు, నేను చదువుతాను, మీరు చూడండి. ఏమండి, hostel facility exclusive and modern and eco friendly hostels 1000 capacity కలిగి ఉన్నాయని చెప్పి వాళ్ళు పాంప్లెట్లో పెట్టడం జరిగింది. లేని హాస్టల్స్ని ఎందుకు పెట్టుకున్నారండి? ఇక్కడ మాకు ఓన్లీ గర్ల్స్ హాస్టల్ మాత్రమే ఉంది, బాయ్స్ హాస్టల్ మాకు ఫెసిలిటీ లేదు, మాకు బాయ్స్ హాస్టల్ మాత్రం లేదు, ఒక గర్ల్స్ హాస్టలే ఉంది, అది కూడా 1000 మందికే కెపాసిటీ.
అని పెట్టుకోవాలి కదండి వీళ్ళు. దీన్ని ఏమంటారు? ఫాల్స్ పబ్లిసిటీ కదండి ఇది. ప్రజలు మభ్యపెట్టడం కాదండి ఇది. స్పష్టంగా ఇక్కడ exclusive modern eco friendly hostels ఉన్నాయంటండి. అది 1000 మందికి కెపాసిటీ కలిగినటువంటి హాస్టల్స్ అండి. ఇక్కడ గర్ల్స్ కానీ బాయ్స్ కానీ స్పెసిఫిక్గా రాయలేదండి ఈయన. మరి ఇదంతా మోసం చేస్తున్నట్టు కదండి, ప్రజలు మభ్యపెడుతున్నట్టు కదండి, ప్రజలు మభ్యపెట్టి హాస్టల్ అడ్మిషన్లు చేసుకున్నట్టు కదండి, ప్రజల్ని ఎక్కడ దూరంలో ఉన్నటువంటి పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేసుకున్నట్టు కదండి. వాళ్ళు ఇక్కడ వసతి చూస్తే చాలా దారుణంగా ఆ పిల్లలు అక్కడ హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలు జైల్లో ఉంటారు చూసారండి, అట్లా నిర్వహిస్తున్నారండి. అక్కడ ఉన్నటువంటి వసతి అలా కల్పించారండి. దీనికి ఎవరు జవాబండి? ఇదంతా ప్రజల ముందు పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు లైవ్కి రావడం జరిగింది. నేను ఈ విషయాన్ని ఆల్రెడీ లోకేష్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఇదైతే చిన్న విషయం ఏం కాదు, నేను దీన్ని అయితే వదిలేది లేదు. ఈ హాస్టల్స్ అన్నీ కూడా కేవలం ఒక కిడ్స్ కాలేజీ యాజమాన్యానికి ప్రేమతో పెట్టినటువంటిగా నేను ఇప్పటికీ దాని మీద స్టాండ్ అయి ఉన్నాను. అది కాదని ఎవరైనా చెప్తే నేను వింటాను. అంత ప్రేమ ఒక కిడ్స్ కాలేజీ మీద ఉంటే ప్రభుత్వ కాలేజీలు ఉన్న చోట ఎందుకు పెట్టట్లేదు? ఇప్పుడు పెద్దాపురంలో ఒక బీసీ హాస్టల్, చిన్నపిల్లల హాస్టల్ ఉంది, ఎస్సీ హాస్టల్ పక్కనే ఉన్నాయి. దాదాపు 3 హాస్టళ్ళకి ఒకే వార్డెన్ అండి. 3 హాస్టళ్ళకి ఒకే వార్డుని నిర్వహించడం జరుగుతుంది, ఒకే వార్డుని నియమించడం జరిగింది. అక్కడ ప్రతి హాస్టల్కి ఒక వార్డుని ఉన్నాడు. 5 హాస్టల్కి 5 వార్డులను నిర్వహించడం జరిగింది. ఏంటండి ఇది దారుణం ఏంటి? ఈ ప్రజాధనాన్ని వృధాగా ఖర్చు పెట్టడం ఏంటి? మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్నటువంటి దారుణం కాదండి ఇది. ఇప్పుడు ఆదిత్య వాళ్ళు, సూరంపాలెం ఆదిత్య వాళ్ళు, ప్రగతి వాళ్ళు ఎంతోమంది పిల్లలు ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లోనే చాలామంది పిల్లలు చదువుతూ ఉన్నారు. అక్కడ వాళ్ళకు కూడా ఉపయోగంగా ఉంటుంది కదా ఇక్కడ. ఇదే పెద్దాపురంలో పెడితే ఈ హాస్టల్ పెట్టారు, అందులో వసతులు సరిగ్గా ఉన్నాయో, పిల్లలు ఎలా ఉన్నారో, ఎట్లా ఏ పరిస్థితుల్లో ఉన్నారో ఎప్పుడైనా సందర్శించడం జరిగిందండి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు?
ఏంటి ఇంకా ఈ ఎస్సీ వాళ్ళని, ఎస్టీ వాళ్ళని, ఈ బీసీ వాళ్ళని ఎక్కడ పరిస్థితి అలా ఉంటారో అలాగే మొగ్గుతారు, వాళ్ళు ఏ పరిస్థితుల్లో వదిలేసినా పర్లేదు అనే పరిస్థితి ఇంకా ఇప్పటికి ఈనాటికి కొనసాగుతూ ఉందండి. ఇంత దారుణాతి దారుణంగా మరి డిపార్ట్మెంట్ వాళ్ళు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు పిల్లల పట్ల ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారు అనేది చూడండి. మరి ఈ విషయంపై మేము ఇంకా పోరాడుతూనే ఉంటాం. పిల్లలకి మెరుగైన విద్య, వసతి లేకపోతే దళిత ప్రజా చైతన్యం ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. ఈ పోరాటంలో ప్రతి ఒక్కరూ మాకు సహకరించాలని ఫేస్బుక్ మిత్రుల్ని కోరుచున్నానండి. ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాను దీన్ని. మరి లోకేష్ గారు ఈ విషయంపై మరి విచారణ చేసి మరి ఏం చెప్తారో చూస్తాం. నేను పెట్టినటువంటి ఈ కంప్లైంట్ని లోకేష్ గారు కూడా చూడడం జరిగింది. మరి దీన్ని ఏ విధంగా తీసుకెళ్తారనేది చూద్దామండి. మేమైతే వదిలే ప్రసక్తి లేదు. అవసరమైతే అక్కడ ఈ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ చేస్తున్నటువంటి అవినీతిని మేము ఎండగట్టే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా మేము ఎండగడతాం. ఈ మేము చేస్తున్న ఈ పోరాటాన్ని మీరు కూడా స్పందించి మీరు అవసరమైతే అక్కడ ఉన్నటువంటి పిల్లలు ఏ పరిస్థితుల్లో, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో ఒకసారి తల్లిదండ్రులు కూడా ఆలోచించుకుని చూడవలసింది కోరుచు అందరికీ జై భీమ్, జై భారత్.